అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే, మగవాళ్ళు కొందరు వారి యొక్క అక్క మాటలు కానీ వారి యొక్క చెల్లెల మాటలు విని, వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు విని భార్యను చాలా వేధించేవారు ఉన్నారండి కొందరు. నేను స్వయంగా చూశాను. ఎంత ఘోరంగా ఎంత దారుణంగా వారు వాళ్ళ యొక్క భార్యలను వేధిస్తున్నారు అంటే అది మాటలు చెప్పడానికి కూడా అవకాశం లేదు. చాలా మానసిక క్షోభ పెడుతున్నారు, చాలా గృహహింస వేధింపులు, శారీరకంగా కొట్టి అవమానిస్తున్నారు, హింసిస్తున్నారు, చాలా టార్చర్ చూపిస్తున్నారండి కొందరైతే వారి యొక్క భార్యలకి. ఎందుకు అలా చేస్తున్నారు అంటే కారణం వాళ్ళ అక్క చెప్పిన మాటలు, చెల్లి చెప్పిన మాటలు వినడమే. అలా వినడం మాత్రమే ఈమెను వేధిస్తున్నారు. మరి దేవుడు అతనికి కాస్త బుర్ర ఇచ్చాడు కదా, దాన్ని వాడొచ్చు కదా, ఆ బుర్రను ఉపయోగించుకోవచ్చు కదా. మరి మా అక్క చెప్పిన మాటలు, మా అమ్మ చెప్పిన మాటలు నిజమేనా కాదా అనేది వాళ్ళు కాస్త పరిశీలించాలి కదా. ఏది చెప్తే అది బ్లైండ్గా నమ్మి భార్యను ఎందుకు అలా వేధించాలి? తన మాటలతో, చేష్టలతో ఎందుకు అంత బాధ పెట్టాలి? అంటే ఈమె బాధపడడం కోసమే మీ దగ్గరకు వచ్చిందా? మిమ్మల్ని పెళ్లి చేసుకొని దెబ్బలు పడడానికి వచ్చిందా? మీరు తిడితే పడడానికి వచ్చిందా? ఎందుకు వచ్చింది? జీవితం పంచుకోవాలనే ఉద్దేశంతో కదా. మరి మీరు ఏం చేస్తున్నారు? కొంతమంది వ్యక్తులు ఎంత ఘోరంగా మాటలు అంటారు, ఛీ, గలీజ్ మాటలు తిట్టడము అది మీకు అస్సలు సబబు కానే కాదండి. ఎందుకు తిట్టాలి? ఆమెను తిట్టడం ద్వారా ఆమె ఒక్కతే బాధపడడం కాదు, ఆ మాటలు వాళ్ళ పేరెంట్స్కి చెప్పుకుంటే వాళ్ళ అమ్మ నాన్న బాధపడతారు, వాళ్ళ తోబుట్టువులు బాధపడతారు, వాళ్ళ యొక్క చుట్టాలు బంధువులు ఎవరెవరు ఉన్నా కూడా వాళ్ళందరూ బాధపడతారు. అసలు ఏమైనా తప్పు చేసింది ఉందా అంటే అది లేదు. ఆమె మంచితనం, మీ భార్య యొక్క మంచితనం మీకు ఈ జన్మలో అర్థం కాదు. మీ జన్మ వ్యర్థమే, అసలు వేస్ట్, వృధా నన్ను అడిగితే. ఎందుకంటే మంచి గుణవంతురాలైన స్త్రీ, ఆ స్త్రీని పట్టుకొని నానా మాటలు అనడము, వేధించడము, బాధించడము, ఇబ్బంది పెట్టడము, ఇది ఏమాత్రం సబబు? ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. అసలు కాస్త ఆలోచించినట్లయితే ఆమె మీకు మంచిగా వండి పెడుతుంది టైంకి, మంచిగా మీ బట్టలు ఉతుకుతుంది, మీతో మంచిగా ఉంటుంది, గౌరవంగా నడుచుకుంటుంది. అన్ని విధాలా ఆమె మీతో మంచిగా ఉన్నప్పుడు ఆమెను ఎందుకు టార్గెట్ చేయాల్సి వస్తుంది? ఆమెను ఎందుకు ఆమె మీద ఫోకస్ చేయాల్సి వస్తుంది? ఆమెను నానా మాటలు ఎందుకు అనడము, ఆమెను కొట్టడము, తిట్టడము, ఆమెను ఎగతాళి చేయడము, ఇన్సల్ట్ చేయడము, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? దేనివల్ల ఇదంతా అవుతుంది అంటే కారణము మీ అమ్మ చెప్పిన మాటలు, మీ అక్క చెప్పిన మాటలు, మీ చెల్లి చెప్పిన మాటలు విని మాత్రమే ఈమెను కొడుతున్నారు, తిడుతున్నారు. మరి వారికంటూ ఒక జీవితం ఉంది కదా, వారి జీవితం వాళ్ళు చూసుకోక అస్తమానం ఈ అన్న భార్య మీద చాడీలు చెప్పడము, తమ్ముడు భార్య మీద చాడీలు చెప్పడము, ఇదే పని అయిపోతుంది కొందరికైతే. వారి జీవితాలలో వారు సక్రమంగా ఉండరు, వారు వారి అత్తమామల్ని మంచిగా చూసుకోరు, కానీ ఈవిడ గారికి వచ్చి నీతులు చెప్తారు. వారి జీవితంలో వాళ్ళు కరెక్ట్ ఉన్నారా అది తెలుసుకోవచ్చు కదా ఒకసారి మీరు.
మరి అక్క ఇన్ని చెప్తున్నావు, మరి మీ అత్తమామ మంచిగా చూసుకుంటున్నావా అని అక్కకు చెప్పలేవా, చెల్లెకు చెప్పలేవా? మీరు ఎంతకాలం వింటే, మీరు విన్నంతకాలం వారు చెప్తూనే ఉంటారు. మీరు ఎప్పుడైతే వినడం ఆపేస్తారో అప్పుడు వాళ్ళు చెప్పడం కూడా ఆపేస్తారు. విన్నన్ని రోజులు మీ జీవితం నాశనం అయిపోయినట్టే అవుతుంది. ఆమె మంచిగా ఉండక, మీరు మంచిగా ఉండక అందరికీ కష్టాలు బాధలు కొని తెచ్చుకుంటున్నారు. ఏం పని లేక, పాయిదా లేని పనులన్నీ చేస్తూ ఉన్నారు. మీ భార్యను అంతలా వేధించడం వల్ల మీకు ఏదైనా ఒకటి పాయిదా ఉందా, ఏమైనా లాభదాయకం ఉందా అంటే ఏం లేదు. ఎంత మంచి స్త్రీని అర్థం చేసుకోలేక వేధించడం అనేది మీకు మహాపాపం జరుగుతుంది ఎన్నటికైనా కూడా. అయితే ఇప్పుడు అందరూ అంటే కొందరు బాగానే చూసుకుంటుంటారు, మరి ఇంకొందరు ఎందుకు ఇట్లా చూసుకున్నారంటే వీళ్ళకి ఎంత చెప్పినా కూడా అర్థమే కాదు. ఏదైనా ఒక విషయం ఆమెలో మీకు నచ్చకపోతే ఆమెకే చెప్పండి ఆ విషయాన్ని. నీలో నాకు ఈ విషయం నచ్చట్లేదు, దీన్ని మార్చుకో కొంచెం బాగుంటుంది అని ఆమెలో మైనస్ క్వాలిటీస్ ఏంటో ఆమెకే తెలియచేయండి, ఆమె మార్చుకుంటుంది. అంతేకాని ఈ విషయాన్ని తీసుకెళ్ళి మీ అక్కకు కానీ, మీ చెల్లికి కానీ, మీ అమ్మకు కానీ చెప్పడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఎలాంటి ఉపయోగం లేదు. దానికి తోడు ఏం జరుగుతుందంటే వాళ్ళు ఇంకా చాడీలు చెప్తూనే ఉంటారు. ఈ ఒక్క విషయం మీద ఇంకొక 4 చాడీలు ఎక్స్ట్రా చెప్తారు. దానివల్ల మీకేమైనా లాభం ఉందా? ఏం లేదు కదా. ఆమెలో, మీ భార్యలో మీకేమైనా అలవాట్లు నచ్చకపోతే ఆమెకు అర్థమయ్యే విధంగా కూర్చొని చెప్పండి. ఆ తర్వాత చిన్న చిన్న విషయాలు, మిస్టేక్స్ అనేది అందరూ చేస్తూ ఉంటారు, సహజమే కదా. మీ భార్య ఏదైనా చిన్న మిస్టేక్ చేయడం వల్ల సహనం వహించండి, ఓపిక తెచ్చుకోండి, ఓపికగా ఉండండి, ఇలా చేసావు నెక్స్ట్ టైం చేయకు అని మృదువుగా చెప్పండి. మీ చెల్లి కానీ మీ అక్క కానీ ఎవరైనా ఏమైనా చిన్న మిస్టేక్ చేస్తే ఓపికగానే ఉంటారు కదా. మరి ఈమె కూడా అలాంటిదే కదా, ఈమె కూడా మీ భార్య కూడా మీకంటే వయసులో చాలా చిన్నదే కదా, వేరే ప్లేస్ నుండి వచ్చింది కదా, ఆ మాత్రం కొంచెం అన్నా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, కేరింగ్ ఇవ్వాలి కదా, టైం స్పెండింగ్ ఇవ్వాలి కదా. అలా ఇస్తేనే ఆమె హ్యాపీగా ఉంటుంది కదా. ఆమెను అంత బాధ పెట్టడం వల్ల మీకు ఏమైనా లాభం ఉందా? ఏం లాభం లేదు. ఈ వరకట్న వేధింపులను ఆపండి కొంచెం. వరకట్నం విషయాలు, మనం చనిపోయేటప్పుడు ఏమైనా డబ్బులు తీసుకొని వెళ్తామా? వెళ్ళం కదా. ఎందుకు ఆ డబ్బులు మనం సంపాదించుకున్న డబ్బులే మనతో రావు కదా చనిపోయేటప్పుడు. వేరే వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఆస్తులు వస్తాయా? రావు. అవి ఏదో మహా అంటే ఓ 50 సంవత్సరాలు బ్రతుకుతాం కావచ్చు ఈ భూమి మీద, అంతకు మించి అయితే ఉండలేం కదా ఎన్ని సంవత్సరాలైనా కూడా. అందుకని ఆ డబ్బుల కోసం ఈ మంచి జీవితాన్ని ఎందుకు పాడు చేసుకోవడము? మీకున్నంతలోనే తృప్తిగా ఉండండి. మీకు ఎంత ఉంటే అంతనే, అందులోనే అడ్జస్ట్మెంట్ అవ్వండి. దాని గురించి కూడా ఫ్యూచర్ ప్లాన్స్ డిస్కషన్ చేయండి మీ భార్యతో. ఇలా ఉందాం, అలా ఉందాం, ఫ్యూచర్లో ఈ డబ్బులు ఇంత అడ్జస్ట్మెంట్ చేసుకుందాం, ఇలా అని ప్లాన్ చేస్తే దెబ్బకు ఆమె దారిలోకి వస్తుంది, మీ మాట వింటుంది చెప్పినట్టు ఫ్యూచర్ ప్లాన్స్ చెప్పి. అంతేగాని ఆమెను మానసికంగా వేధించడం, కొట్టడం, తిట్టడం ఇవన్నీ చేయడం ద్వారా ఆమెకు బాధపడుతుంది, ఏడుస్తుంది. ఖచ్చితంగా ఆడవాళ్ళ ఉసురు తగులుతుందండి, ఇది మాత్రం సత్యం.
ఆడవాళ్ళ ఉసురు తగులదు అని అనుకోకండి. ఆడదాని కన్నీటి ఉసురు చాలా డేంజర్. అది అస్సలు బాధ పెట్టొద్దు, బాధపడేలా మాట్లాడకూడదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమని తెలియజేశారంటే, మీలో ఎవరు ఉత్తములు అంటే మీ భార్యల పట్ల మంచిగా వ్యవహరించే వాళ్ళే ఉత్తములు అని చెప్పారు. మరొక హదీస్లో ఏమని తెలియజేశారంటే, మీ భార్యకు కాసిన్ని మంచినీళ్ళు తాగిపించినా కూడా అది సదకానే అని చెప్పారు. భార్యకు ఒక అన్నం ముద్ద తినిపించినా కూడా పుణ్యకార్యమే అని చెప్పారు. ఎంత మంచిగా చెప్పారు ప్రవక్త వారు. ఆమెను దూషించడం, కొట్టడము, ఇబ్బంది పెట్టడం లాంటివి చేయకూడదు. చాలా సున్నితమైన మనసు ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రులతో కూడా మీరు మంచిగా మాట్లాడితే ఆమె చూసి సంతోషపడుతుంది. ఆమె ముందు వాళ్ళ తల్లిదండ్రులను తిట్టడం ద్వారా ఆమె మనసు ఇంకా బాధపడి మనసు విరిగే ఛాన్స్ ఉంది. అందుకని వాళ్ళ తల్లిదండ్రులని గౌరవించండి. ఎప్పుడో నెల 2-3 నెలలకు ఒకసారి కలుస్తారు వాళ్ళు. వాళ్ళను కూడా తిడుతుంటారు కొందరు. ఎంత పిచ్చి జనం ఉన్నారు కొందరైతే, ఛీ, వాళ్ళను ఊహించుకుంటే కూడా కంపరంగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అత్తమామను తిట్టడం ఎందుకు, వారిని లైఫ్లోనే లేరు. ఎప్పుడో పండగకు పోతే పండగ కలుస్తారు. సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు కలిసే వాళ్ళు. వాళ్ళను కూడా తిట్టుకొని ఆడిపోసుకొని ఫోన్లలో తల్లి అసలు భార్యను కూడా అత్తమామలతో మాట్లాడొద్దు అని కూడా అంటుంటారు కొందరు. అలా ఎందుకు చేస్తారో అర్థం కాదు. నీ భార్యను నువ్వు మంచిగా చూసుకున్నట్లయితే నీ గురించి చాడీలు ఎందుకు చెప్తుంది? అసలే చెప్పదు కదా. నువ్వు మంచిగా చూసుకోకుంటేనే ఆ చాడీలు అనేది చెప్తుంది. నువ్వు చూసుకున్నప్పుడు ఆమె దగ్గర ఏం మిగిలి ఉండవు చాడీలు అనేవి. నువ్వు కాస్త మంచిగా ఉంటే సరిపోతుంది. మగవారు ఇంట్లో ఉండేదే చాలా తక్కువ టైం. ఆ తక్కువ టైంలోనే మళ్ళీ భార్య కోసం గొడవలు పెట్టుకొని పిల్లలు డిస్టర్బ్ అవ్వడం, పిల్లలు బాధపడడం, ఏడవడము, ఇదంతా మీ యొక్క ఇంటి వాతావరణాన్ని మీరే నాశనం చేసుకుంటున్నారు. అది ఎవరు చేయట్లేదు. దయచేసి ఇతరులు చెప్పిన మాటలని నమ్మకండి. భార్య విషయంలో మీ భార్యను మీరే బాగా చూసుకోవాలి. ఎవ్వరు చెప్పిన మాటలు వినకండి. అవన్నీ అబద్ధాలే. నన్ను అడిగితే అన్నీ చాలా అబద్ధాలు చెప్తారండి. పాపం ఏమి తెలియని, అభంశుభం తెలియని ఆడదాని ఉసురు పోసుకోకండి. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇంకో విషయం ఏంటంటేనండి, కొందరు భార్యను పరాయి దానిలాగానే చూస్తారండి. నా భార్య అన్న భావన వాళ్ళలో కలగదు. ఎప్పటి వరకైతే వారిలో ఈమె నా భార్య అన్న భావన కలుగుతుందో అప్పటి వరకు వారి జీవితం బాగుపడదండి. ఈమె నా భార్య, నా ఇంటి మనిషి అని ఎప్పుడు అనిపిస్తుందో అప్పుడే వాడి జీవితం బాగుపడుతుంది. అంతవరదాకా వారి జీవితం బాగుపడదు.